Welcome to STV news. Parigi పట్టణంలో ఇంటర్నేషనల్ యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించిన పట్టణ సిఐ శ్రీనివాస్. ర్యాలీలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులు. వికారాబాద్ జిల్లా పరిగి మండల కేంద్రంలో ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు భారీ ర్యాలీ నిర్వహించిన పోలీసులు స్థానిక గ్లోబల్ కళాశాల నుండి కోర్టు చౌరస్తా, బస్టాండ్ మీదుగా అమరవీరుల చౌరస్తా వరకు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ, యువత డ్రగ్స్కు అలవాటు పడి జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, డ్రగ్స్కు అలవాటు పడితే ఎలాంటి నష్టాలు జరుగుతాయో వాటిని నిర్మూలించి ప్రజల్లో మార్పు తేవడం కొరకు ఈ ర్యాలీ నిర్వహించామని అన్నారు. ఈ ర్యాలీకి సహకరించిన గ్లోబల్ కాలేజీ యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు ధన్యవాదాలు తెలియజేసిన సిఐ శ్రీనివాస్. ఈ కార్యక్రమంలో పోలీస్ సిబ్బంది, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా టీజీ న్యాబ్, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మా డైరెక్టర్ గారు, వాళ్ళ ఉన్నతాధికారులు, మా ఎస్పీ గారు, మా డిఎస్పీ గారు అందరి ఆదేశాల మేరకు ఈరోజు పరిగి డివిజన్ హెడ్ క్వార్టర్ అయినటువంటి పరిగిలో ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా మరియు డ్రగ్స్ నిర్మూలనకు సంబంధించి ఈ గ్లోబల్ కాలేజ్ స్టూడెంట్స్తో ఒక ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము అవేర్నెస్ తీసుకురావడము. ముఖ్యంగా డ్రగ్స్ వల్ల ఎటువంటి రిపర్కషన్స్, ఎటువంటి నష్టాలు వస్తున్నాయి అనేది చెప్పి, వాటిని ఎలా నివారించాలి, వాటి ప్రివెన్షన్ చేయడం ఎలాగా అనేది అవగాహన చేయించడానికి గాను ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకారం అందించిన గ్లోబల్ కాలేజీ యాజమాన్యానికి మరియు వాళ్ళ స్టూడెంట్స్కి అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు.